ఈరోజు బైబిల్ మిషన్ సభల్లో కార్యక్రమాల్లో మితి మీరిన సన్మానాలు అంటే దేవుని యొక్క వాక్యములో తిమోతి మొదటి పత్రిక 5:17 వచనములో దేవుని సేవకులు రెట్టింపు సన్మానానికి పాత్రులని వ్రాయబడింది. సన్మానించబడేటువంటి దేవుని సేవకులు రెట్టింపు సన్మానం అంటే, రెట్టింపు సన్మానం అంటే యేసు ప్రభు కంటే ఎక్కువగా కనపరచబడటమా? సన్మానించబడేది సిలువనాథుడు కాదా? పెద్ద పెద్ద గజమాలలు రాజకీయ నాయకులు వేసుకునేటువంటి గజమాల లాంటివి బైబిల్ మిషన్ సేవకులకు అవసరమా? బట్టల మీద నడిపించటం బైబిల్ మిషన్ సేవకులకు అవసరమా? పువ్వుల మీద నడిపించటం బైబిల్ మిషన్ వారికి అవసరమా? ఇదంతా అంటే మన తండ్రి తల కిందకి పెట్టి కాళ్ళు పైకి పెట్టి ప్రార్థించిన దైవజనుడు చేసేది ఇదేనా? ఇష్టం వచ్చినట్లుగా సన్మానాలా? కొంతమంది వస్త్రాల మీద నడిచేటువంటి రీత ఆలోచించండి. అంటే మహిమ ఎవరికి చెందాలి? దేవునికి ఎప్పుడు మహిమ కలుగునీయుడి. హేరోదు దేవుని మహిమ పరచనందున ఏమైపోయాడు? మహిమకరుడు దేవుని కంటే హెచ్చించుకున్నటువంటి లూసిఫర్ ఏమైపోయాడు? ఓ పెద్ద అయినా నాతో మాట్లాడుతూ, అయ్యా బైబిల్ మిషన్ ఓ మీటింగ్కి వెళ్ళాను, కానీ వాక్యము లేదండి, సన్మానాలు. ఇంకా నేను అనుకున్నాను ఎప్పటికీ బైబిల్ మిషన్ మీటింగ్కి వెళ్ళకూడదు. అంటే బైబిల్ మిషన్ సన్మానములతో ఆకర్షించే మిషనా అని నాకు అర్థం కాదండి. యేసు ప్రభు వారు మాట అన్నారు, నా గురించి ప్రజలేమనుకుంటున్నారు అన్నారు, నా గురించి మీరేమనుకుంటున్నారని అడిగారు శిష్యుల్ని. ఈ మాట ప్రతి ఒక్కరూ నా విషయములో నేను, నీ విషయములో నీవు ఆలోచించుకోవాల్సిన అవసరం లేదా? నేను అనుకోద్దా నా గురించి ప్రజలేమనుకున్నారు, నా గురించి నా ముందున్న వారేమనుకున్నారని చెప్పి అనకక్కర్లేదా? అది అవసరం లేదా? కనుక చాలా భయంకరం. కొంతమంది మట్లాదివారం రోజున వాళ్ళ బట్టల మీద నడిపించటం, మట్లాదివారం రోజున ఆ వస్త్రాల మీద నడిచి వెళ్ళారు, మరి శుక్రవారం ఎందుకు సిలువేయబడరు? అదొద్దు, ఇదొకటే కావాలి. దయచేసి బైబిల్ మిషన్ సభ్యులకు చెప్పే మాట ఏమిటంటే, అర్థం చేసుకోండి, సభల్లో దేవునికి మహిమ కాకుండా మితిమీరిన సన్మానాలు, అంతేకాకుండా మితిమీరినటువంటి పొగడ్తలు. ఓ సేవకుడు వచ్చాడు, ప్రసంగం చేయడానికి వచ్చాడు. ఫర్ ఎగ్జాంపుల్ నేనే వచ్చాను. నా గురించి ఎక్కువ చెప్పాలా? టైం అంతా ఒక అర్ధగంట సేపు ఈయన ఇంత గొప్ప అంత గొప్ప అని చెప్పి అవసరమా? ఉండే టైము తక్కువ. యాక్చువల్గా ఏ మీటింగ్ జరిగితే మెసేజ్ ఎప్పుడు జరుగుతుంది? నిద్రపోయే టైంలో మెసేజ్ ఇస్తున్నారు. అన్నిట్లకి ఇచ్చేసి టైం, పాటలకి మాటలకి ఇచ్చేసి అసలైనటువంటి బైబిల్ మిషన్ ఏంటి? బోధ ద్వారా బోధ చేసేటువంటి బైబిల్ మిషన్లో ఈ రోజు ఏమిటంటే బోధ కాదు, ఓవైపు సన్మానాలు, ఓవైపు పొగడ్తలు. సిలువ వేయబడిన యేసుని పొగిడి ఆయన కనపరిచి ఆయన లక్షణాలు గూర్చి చెప్పవలసినటువంటి వాళ్ళు ఇదిగో దేవుడు ఇట్లాంటి వారు.
ఎంత గొప్ప దేవుడు, యేసుక్రీస్తు వారికి ఉన్న లక్షణములు, యేసుక్రీస్తు వారిలో ఉన్న మణులని దైవజనుడు అన్నట్లుగా ఆ మణులను గురించి చెప్పడం మానేసి వచ్చినట్టు అంత గొప్పోళ్ళు ఇంత గొప్పోళ్ళు అని చెబుతుంటే బైబిల్ దీన్ని అంగీకరిస్తుంది అని మీరు ఎవరైనా చెప్పగలరా? స్టేజీ మీద సన్మానాలు, వాక్యము చెప్పవలసిన చోట్ల చెప్పులు తీయట్లేదు కొన్ని చోట్ల. బహుశా స్టేజీ మీద కాకుండా కార్యక్రమాలు తిరిగేయటం, కొన్ని చోట్ల స్టేజీ మీదే టీలు తాగేయటం, స్టేజీ మీదే అవసరమైతే టిఫిన్ రప్పించి, ఒక ఆయన అన్నాడు, టిఫిన్ వచ్చినా మిరపకాయ బజ్జీలు వచ్చినా ఆల్టర్ మీదే కూర్చుని తినేసేవాళ్ళు, కానీ ఇప్పుడు మార్చబడటం జరిగింది అన్నారు. మీకు తెలియజేసేది ఏంటంటే ఓ ఆల్టర్కో డిసిప్లిన్, మీటింగ్కో డిసిప్లిన్. బైబిల్ మిషన్ యొక్క గొప్పతనాలు మోకరించి ప్రార్థన చేయటం. ఈవేళ ఏది ఎంతమంది మోకరించి ప్రార్థన చేస్తున్నారు? మోకరించబోతే లేచి నిలబడాలి. సంఘములో ఎంతమంది మోకరించి ప్రార్థన చేయగలుగుతున్నారు? సన్మానాలు కాకుండా, గజమాలలు కాకుండా, మేము ఎక్కడికి వెళ్ళినా ఒకటే చెప్తాం, సన్మానాలు వద్దు, శాలువాలు దండలు వద్దు, పువ్వుల మీద నడిపించేది వద్దు, సిలువ వేయబడినటువంటి యేసుకే నమస్కరించండి, యేసు ప్రభుని పూజించండి, ఆరాధించండి. ఆయన గొప్పవారు, ఆయన గురించి చెప్పడానికి వచ్చాం. ఎంత మహిమండి దేవునికి అట్లా. దయచేసి గమనించండి, చిన్న చిన్న సేవకులు కూడా, ఓ సేవకుడికి 70 దండలు సరే, 70 దండలు తేని వాడి మీద ఆయన చాలా ఫీల్ అయిపోయాడట. ఆయన మీరు తేలేదు, మీరు తేలేదని. ఎందుకు? ఆయన పుట్టినరోజు అట. పుట్టినరోజు 70 దండలు అంటే అవసరమా? ఈ మోకరిస్తాను నేను, మీరు నా కొరకు ప్రార్థన చేయండి అనలేడు ఆయన. అంటే ఆ సొమ్ము దేవుని ఖర్చు పెడితే, ఇప్పుడు గజమాలు ఉన్నాయి, గజమాల చేయడానికి ఎంత ఖర్చు అవుద్ది? మామూలు దండలకే 400-500 రూపాయలు తీసుకున్నారు. పెద్ద పెద్ద గజమాలలు 10 మంది పట్టుకునే గజమాలకి ఎన్ని వేలు, అన్ని వేలు దేవుని కొరకు అది ఖర్చు పెడితే, అన్ని వేల రూపాయలతో ఒక విలేజ్లో బైబిల్ మిషన్ బోధ చెబితే, ఆ డబ్బుతో కొన్ని పత్రికలు వేసి పంచితే వేయండి, ఓ షాలు వేసుకోండి, ఓ దండ వేసుకోండి, గౌరవించండి. అంటే సన్మానం అన్నారని ఇంతంత సన్మానాలు అవసరమా? ఇవన్నీ మళ్ళీ యూట్యూబ్లో, ఫేస్బుక్లో మేమెంత గొప్పగా జరిగింది అనబడేటువంటి రీతిలో పెడుతుంటే మనల్ని చూచి ఆలోచించండి మీరు. అనేక సంఘాలు ఉన్నాయి, ఆయా సంఘాల్లో ఇట్లాంటి పరిస్థితి ఉందేమో ఆలోచించండి ఒకసారి మీరు. యూట్యూబుల్లో ఆ సన్మానాలు, ఆ గజమాలలు, ఆ యొక్క ఘనపరచటాలు ఏంటంట, ఫలానా అయ్యగారికి చెయ్యి, ఫలానా అయ్యగారికి చెయ్యి అంటే యేసు ప్రభువారి కదా, లేకపోతే యేసు ప్రభువారితో వ్యక్తుల్ని సమానం చేస్తారు మీరు. యేసు ప్రభువారితో వ్యక్తులు కూడా సమానమా? దయచేసి ఏ కార్యక్రమం జరిగినా సన్మానాల విషయంలో జాగ్రత్త తీసుకోండి దయచేసి. ఈ రోజున నిజంగా ఈ పెద్ద అయ్యగారులు ఉంటే నేను అనుకుంటాను, ఎస్ఎంఎల్ఏ గారు ఆయన కార్యక్రమంలో ఎవరైనా కానీ ఘనపరచడం ప్రయత్నం చేసి ఒప్పుకునేవారు కాదు. ఓ రోజున విజయవాడ భూషణమయ్య గారు యూత్ మీటింగ్ పెట్టారు. అప్పుడు నేను 10th class చదువుతున్నా. ఆ మీటింగ్కి ఓ రోజు సెల్వరాజయ్య గారు వచ్చారు, ఓ రోజు ఎస్ఎంఎల్ఏ గారు వచ్చారు. వారు ఎస్ఎంఎల్ఏ గారు వస్తున్న టైంలో అందరినీ లేచి నిలబెట్టారు. అంటే సజీవరావు గారు ఆ కార్యక్రమం నడిపిస్తున్నారు, యూత్ గాస్పల్ టీమ్ డైరెక్టర్గా. వారు నడిపిస్తున్న టైంలో ఎస్ఎంఎల్ఏ గారు వస్తుండగా లేచి నిలబెట్టారు. ఆ లోపలికి వచ్చి చర్చి లోపలికి చాలా సీరియస్ అయిపోయారు. ఎందుకు నిలబెట్టారు, నన్ను ఎందుకు కనపరుస్తున్నారు అంటే పెద్దవాడు యొక్క మనసు ఏంటి? నేను చాలా ఆశ్చర్యపోయిన వేళ ఎవరైనా వచ్చి కాళ్ళు పట్టుకోపోతే అయ్యో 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 నా కాళ్ళు పట్టుకుంటా. దైవజనుడు దేవదాసయ్య గారు కాళ్ళు పట్టుకోపోతే అబ్బాయి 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 ఇదిగో కాళ్ళు పట్టుకుపోయారు, అయ్యో అయ్యో ఇది నరభక్తి, అయ్యో నేనే పాటి నా కాళ్ళు పట్టుకో, అయ్యో అయ్యో అని చెప్పి భయపడిపోయారట కదా. ఈ రోజున ఈ మితిమీరినటువంటి సన్మానాలు ఏంటి, ఈ మితిమీరిన పొగడ్తలేంటి? ఇది బైబిల్ మిషన్ వృద్ధికి ఇది ఆటంకం కాదా? దయచేసి ప్రేమతో తెలియచేసుకునేటువంటి విషయాలు మీరు కూర్చొని మాట్లాడుకోండి, నిజమా కాదా అనబడేటువంటిది గమనించండి, సరిదిద్దుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. మరనాత.